అంత గజ్జి ముడత వచ్చింది స్వామి, అంత మొత్తము అంత ముద్దు బారిపోయిన చెట్టు.
మొద్దు బారిపోయినా
స్వామి ఇవి కొట్టిన తర్వాత ఎట్లుంది స్వామి మీకు అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి నూటికి నూరు శాతం బాగా వచ్చింది సార్.
బాగుందా?
బాగుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. స్వాములందరికీ స్వామి శరణం స్వామి. ఈరోజు తారీఖు వచ్చేసి డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు ఈ ఊరు వచ్చేసి మనం ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామం. ఇక్కడ మన రైతు స్వామి వచ్చేసి గుర్జాల, మంగళ గుర్జాల అని చెప్తే ఎవరైనా ఈ చుట్టుపక్కల మొత్తం రైతు స్వాములు అందరూ గుర్తుపడతారు. సో ఈ స్వామికి వచ్చేసి మనం దాదాపు ఒక పది రోజుల క్రితం మా స్వామి నాకు ఫోన్ చేసినాడు, నల్లి ఎక్కువ ప్రభావం ఉంది, తర్వాత తీవ్ర ప్రభావంగా ముడత ఉంది, అంతా ఈ ఊర్లో మొత్తం కాలిపోతున్నాయి స్వామి, ఏం మందు కొట్టాలని చెప్పి మనకి కాంటాక్ట్ అవ్వడం జరిగింది స్వామి. సో నేను స్వామికి చెప్పిన మన German Organics కంపెనీ వాళ్ళ స్వామి వచ్చేసి ఫైటరును మెగార్విను Riset మూడు కలిపి పొలం దగ్గర చూసి ఇచ్చిపోయినాను. బిఫోర్ కొట్ట ముందర కూడా నా దగ్గర వీడియో ఉంది, అది కూడా మీరు చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మొత్తం ఈ ఊర్లో మొత్తం కాలిపోయినాయి స్వామి. మా ఏ విషయం, ఈ మందులు ఏ విధంగా పనిచేసినాయి, ఎట్లా పనిచేసినాయి, డైరెక్ట్గా మన రైతు స్వామి ఇక్కడనే ఉన్నాడు. సో ఆ స్వామి అనుభవాలు ఏదో మనం డైరెక్ట్గా అడిగి తెలుసుకుందాం. స్వామి శరణం స్వామి, మీ పేరు స్వామి?
గురుజాల స్వామి,
గుర్జాల. మీ మన ఇది కోటేకల్ మండలం ఏది వస్తుంది స్వామి?
కోటేకల్ స్వామి, ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామం.
ఎమ్మిగనూరు కోటేకల్ గ్రామం. ఈ మందులు ఎన్ని రోజులు స్వామి, ఎన్ని రోజుల క్రితం కొట్టినారు?
పది రోజుల కింద కొట్టారు.
పది రోజుల కింద కొట్టినారు. అంటే ఎందుకు కొట్టినారు స్వామి మందులు?
అంత గజ్జి ముడత వచ్చింది స్వామి, అంత మొత్తము అంత ముద్దు బారిపోయిన చెట్టు.
మొద్దు వారిపోయినా.
బాగా సెల్ ఫోన్లో చూసి మీకు ఫోన్ చేసినాను.
ఓకే స్వామి, ఫోన్ చేసినారు.
స్వామి ఇవి కొట్టిన తర్వాత ఎట్లుంది స్వామి మీకు అప్పటికి ఇప్పటికి?
ఇప్పుడు అప్పటికి ఇప్పటికి నూటికి నూరు శాతం బాగా వచ్చింది సార్.
బాగుందా?
సార్
బాగుంది.
ఫ్లవరింగ్ ఎట్లుంది స్వామి?
బాగా వచ్చింది సార్. అంత పూతలో బాగా వచ్చిన పగిలినవి, తెల్లగా వచ్చిన, మరి కాపు సెట్టింగ్ అవుతుంది, పింజలు దిగినవి, పింజలు బాగా దిగినవి.
ఉమ్. ఉమ్. పిందెలు బాగా దిగినాయా? ఆ.
అంత ఏకం లైన్ తిరిగి
మీరు స్వాములందరూ చూసుకోండి స్వామి, మొత్తం
ఇవన్నీ కొత్త పిందెలే.
వైట్గా కొత్త పింజలే.
ఇవన్నీ కొత్త పిందెలు స్వామి. ఒక చెట్టు చూడు స్వామి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు. సో ప్రతి ఒక్క చెట్టు స్వామి, ప్రతి ఒక్క కొమ్మకు కూడా మొత్తం నీట్గా
ఇంకా ఇది
మల్లెపూలు మల్లెపూలు వచ్చినట్టు చూస్తున్నారు.
దిగుతుందన్నమాట. నీట్
మల్లెపూలు లెక్క ఉందా?
మల్లెపూలకే
నీట్గా చేను మొత్తం చూసుకోండి స్వామి, ఎక్కడైనా మొత్తం ఫ్లవరింగ్ కనిపిస్తుంది స్వామి.
ఇక్కడ ఈ నుంచి దీంతో వచ్చినట్లు చూసారు, స్టెప్ వచ్చినట్ల
ఇక్కడ నుంచి స్టెప్ స్వామి దాదాపు ఒక పది రోజుల మనకి వ్యవధిలో, పది రోజుల వ్యవధిలోనే మనకి ఇంత వచ్చింది, ఫ్లవరింగ్ వచ్చింది, ప్లస్ కాప్ సెట్టింగ్ కూడా అయిపోతుంది.
ఇవన్నీ వచ్చినట్ల.
సో ఈ మూమెంట్లో, డిసెంబర్ మూమెంట్లో మన నల్లి ప్రభావం అనేది చాలా తీవ్రత ఉంది. ఎక్కడైనా కానీ మొత్తం అట్లనే ఉంది. మనకి నల్లి ప్రభావం కావాలంటే కంపల్సరీ ఫైటరు Mega Rv Riset వేసినామంటే ఖచ్చితంగా కాప్ సెట్టింగ్ అయిపోతుంది, నల్లి అనేది ఉండదు.
మల్లెపూలు మల్లెపూలు ఉన్నట్టు ఉన్నాయి.
మీరు దీనికి నీట్గా చూడొచ్చు, ఈ పూతలో బ్లాక్ త్రిప్స్ ఉంటాయి స్వామి. నల్లి రకాల్లో మూడు రకాలు ఉన్నాయి, ఎర్ర నల్లి, పసుపు నల్లి, నల్ల నల్లి. ఈ నల్ల నల్లి అనేది బ్లాక్ త్రిప్స్ ఏ మందులు కొట్టినా కంట్రోల్ అవ్వడం లేదు స్వామి. బయట అలాక్టోసిస్ మైట్ అనేది తర్వాత వేరే కెమికల్స్ చాలా మంది కొడతారు స్వామి. ఈ బ్లాక్ త్రిప్స్ అనేది కంట్రోల్ అవ్వడం లేదు స్వామి. నీట్గా ఉంది స్వామి, చూడండి స్వామి, ప్రతి ఒక్క పూతలో కూడా బ్లాక్ త్రిప్స్ అనేది ఉండదు. ఈ బ్లాక్ త్రిప్స్ వచ్చిందంటే స్వామి ఖచ్చితంగా మా కాయలు అనేది వంకర పోవడం జరుగుతుంది, నల్లగా అయిపోతుంది.
అప్పుడు చేను నల్లగా అయిపోతుంది, చేను మబ్బు అవుతుంది.
ఈ ఊర్లో మొత్తం కాలిపోతుంది స్వామి, నల్లి ప్రభావం వచ్చిందంటే ఊర్లో మొత్తం
ఈ తెల్ల ఈ మల్లె పూలకు రావడం లేదు.
ఈ ఈ మందులు కొట్టినాక కాయ సైజు పెరగడం కానీ షైనింగ్ కానీ ఎట్లుంది స్వామి?
ఏ బాగా వచ్చింది సార్, ఏ బాగా వచ్చింది. ఇటు నుంచి ఇది ఇంత స్టెప్ వచ్చినట్టు సార్.
ఉమ్.
ఇంకా బాగా వచ్చింది సార్.
కాయ సైజు ఎట్లుంది స్వామి? ఉమ్.
ఇంకా ఇటు నుంచి ఈ ఈ స్టెప్ కట్ నుంచి వచ్చింది పది రోజుల్లో.
ఉమ్.
నీట్గా కాయ సైజ్ అనేది మనకు ఎక్కడ కానీ వంకర పోవడం లేదు,
ఇంకా పింజిగా నీట్గా వచ్చింది ఇదిగా
ఉమ్.
వంకర పోవడం లేదు, తుటకాయ గిట్ట పడడం లేదు, నీట్గా వస్తుంది పిందె కూడా.
నీట్గా వస్తుంది.
సో మళ్ళా స్వామి రై మన రైతులు మొత్తం ఈ మందులు వాడుకోవచ్చు, వాడుకో వాడుకోవచ్చు.
వాడుకోవచ్చు, బంగారులో బందోబస్తు ఉంది, ఏం సమస్య లేదు పాపం.
అదే ఎందుకంటే డబ్బులు స్వాములు ఇబ్బంది పడుతున్నారు కదా, పని చేస్తా లేదు అని చెప్పి.
ఏం బంద్ ఏం ఇబ్బంది లేదు. డబ్బుకైతే తక్కువ రేటు, రేటు కానీ పెద్దగా తక్కువే రేటు ఇప్పుడు.
బయట మందులతో పోలిస్తే ఈ మందులు నీకు ఎంత తక్కువ రేటు బయట మందులతో పోలిస్తే.
ఎనిమిది ఎనిమిది వేలు అయింది మొన్న మూడు నాలుగు ఎకరాలు కలిసి.
నాలుగు ఎకరాలు కలిపి ఎనిమిది వేలు
అదే నాలుగు ఎకరాలు కొట్టాలనుకుంటే ఎక్కువ అవుతుంది.
ఎక్కువ అవుతుంది. సర్లే స్వామి,
మీ ఊర్లో వచ్చి చూసినారు స్వామి రైతులు ఎవరన్నా?
ఇంకా ఎవరు లేదు సార్.
ఎవరు లేదు, చూడలేదా? చెప్తున్నారా మీరు కూడా?
ఏ చెప్తున్నా సార్,
ఉమ్.
మీరు కూడా ఒక పది మంది రైతులు స్వామి చెప్పాలా
ఏ చెప్తారా సార్? ఈ ఈ పూలు చూసావా ఎంత తెల్లగా వచ్చిన మళ్ళీ పూలు
ఉమ్. ఉమ్.
వచ్చినట్టు వచ్చినవి.
నీట్గా స్వామి. ఇక్కడ ఏదైనా కానీ మనకు బ్లాక్ త్రిప్స్ కానీ ఏది కానీ పూత పిందె కానీ ఏం నీట్గా అంతా కంట్రోల్
ఏం లేవు నీకు నల్లి ముడత అట్లాంటి ఏం లేవు.
బాగా నీట్గా వచ్చినవి.
అయిపోయింది. ఫ్లవరింగ్ కూడా నీట్గా వచ్చేస్తుంది స్వామి. మళ్ళా
ఏమేమి మందులు కొట్టినారా ఇవి?
ఇవి ఇవి మూడు రకాలు కొట్టినాం సార్.
ఈ మూడా Fighter, Mega Rv, Riset.
మూడు రకాలు
ఇవి మూడు కొట్టాము ఒక రౌండ్ బాగా వచ్చాయి.
ఉమ్. పది రోజులు అయింది కొట్టి ఇప్పటి వరకు.
పది రోజులు అయింది, ఏమి రాలేదు.
ఎటువంటిది ముడత మళ్ళీ అటాక్ కావడంలే మళ్ళీ ఇప్పుడా?
ఇప్పుడు కొట్టాలి మరి. ఆ.
ఆ ఏరియాలో ఎక్కువ ఉండే స్వామి మీకు, అంటే నల్లి ప్రభావం ముడత ప్రభావం ఎక్కువ ఉండే, ఇగుర్లు మొత్తం కలిపోయింది అది.
అవు ఎక్కువ ఉంటుంది. అవు మొత్తము ఏ బాగా వచ్చింది ఇప్పుడు ఈ హైట్లో వచ్చింది, బందోబస్తు ఉంది.
దానికి పెరుగుదల ఎట్లా వచ్చింది స్వామి? ఏమన్నా అదే దానికి పెరుగుదల గిరుగుదల అంతా బాగా వచ్చింది స్వామి.
మళ్ళీ ఫుల్ ఉన్నట్లు చేయను కదా.
పొద్దున కూడా స్వామి మొత్తం ఫ్లవరింగ్ చూపిస్తుంది
ఏ కారుకోవచ్చు సార్, బాగా వాడుకోవచ్చు.
స్వామి, నీట్గా ఎంతలోనే
సో పిందెలు కూడా బాగా కనబడుతున్నాయి చూడండి, ఇవన్నీ పిందెలే.
ఏ బాగా వచ్చింది.
నీట్గా పూత పిందె నీట్గా.
ఇంకా మొదటి నుండి కొట్టుకుని అంటే మీకు ఇంకా ఎక్కువ దిగుబడి వచ్చింది ఇంకా.
సో ఇది ఫ్లవరింగ్ కూడా అట్లే ఉంది, ప్లస్ గ్రోత్ కూడా అట్లే ఉంది.
ఉమ్.
ఎట్లా వస్తే అట్లా ఫ్లవరింగ్ దిగుతుంది. మనకి ఎక్కడ తుట్ట వేయడం లేదా, మొత్తం నీట్గా మన సూదులు మాదిరి దిగిపోతున్నారు స్వామి.
అవును. ఉమ్.
సో మందులు అయితే వేరే వేరే రైతులు
మీరు చెప్పండి, పది మందికి చెప్పండి నాకు
ఏ చెప్తున్నా సార్, అట్లేం
వేరే రైతులు వాడుకోవచ్చు
ఖచ్చితంగా.
ఏం చెప్తాను, ఖచ్చితంగా చెప్తాను.
స్వామి. రైట్ స్వామి.
బాగా వచ్చినా బాగా ఓకే సార్.
ఓకే స్వామి. ఆ? ఉమ్.
కింద కింద సార్.